లైఫ్లో ఎవరైనా కానీ ఒకసారి అప్పు తీసుకోవాల్సిందే. ఇప్పుడు చూసుకున్నట్టయితే మీరు అప్పు తీసుకోండి, క్రెడిట్ తీసుకోండి, మా దగ్గర లోన్ తీసుకోండి అని అడిగి అడిగి అప్పులు ఇచ్చే వాళ్ళైతే ఉన్నారు. ఇప్పుడు క్రెడిట్ కార్డు లోన్స్ ఎవరైతే తీసుకున్నారో ఆ బిల్లు చెల్లించలేని వాళ్ళని ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం బ్యాంక్ అయితే ఆ డబ్బుల్ని వసూలు చేసుకోలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రైవేట్గా రికవరీ ఏజెంట్స్ని హైర్ చేసి వాళ్ళకి కమిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మీకు ఫోన్ చేయడం, మీ ఇంట్లో వచ్చి కూర్చోవడం, బంధువుల ముందు తిట్టడం, హెరాస్ చేయడం, పరువు తీయడం, అదేవిధంగా ఎలా పడితే అలా మాట్లాడడం, ఫోన్లు చేసి విసిగించడం లాంటివి చేస్తున్నారా? అయితే మీరు వాళ్ళ నుండి దూరంగా ఉండడానికి ఫస్ట్ వాళ్ళు మీ ఇంటికి వస్తే కనుక వాళ్ళ ఐడి కార్డ్స్ అడగండి. వాళ్ళ ఐడి కార్డ్ చూపించరు. ఒకవేళ చూపించినా కూడా వాళ్ళు మీరు బ్యాంకులో ఏ బ్యాంకులో క్రెడిట్ లోన్ తీసుకున్నారో ఆ బ్యాంకు నుండి అయితే పక్కాగా అయ్యి ఉండరు. ఒకవేళ అక్కడి నుండి కూడా చివరికి అయ్యారా, మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారు చివరికి అంటే వాళ్ళు మీరు కోర్టుకు వెళ్ళైతే ఇంజంక్షన్ ఆర్డర్ వేయొచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు డబ్బులు లేవు, నా దగ్గర వచ్చినప్పుడు నేనైతే పక్కాగా రీపేమెంట్ చేస్తాను అని మీకు అయితే కోర్టు కూడా ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తుంది. ఇలాంటి సమయంలో కానీ ప్రాణాలు తీసుకోవడం అనేది మాత్రం చాలా రాంగ్ డెసిషన్. మీ మీద ఆధారపడి మీ పిల్లలు, మీ అమ్మా నాన్న, మీ భార్య కానీ భర్త కానీ ఉన్నారు. సో మీకు క్రెడిట్ కార్డు గురించి ఎవరైనా విసిగిస్తున్నాయి కనుక ఈ పని చేయండి.